గత ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులను మోసం చేసిందని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే.
రేషనలైజేషన్ జరిపిన తర్వాత తక్కువ ర్యాంక్ వాళ్ళంతా మిగిలిపోతారండి. తక్కువ ర్యాంక్ వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తే ఎలా ఉంటుంది? కాబట్టి దయచేసి మా బాధను అర్థం చేసుకోండి.
ఈరోజు రేషనలైజేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసినారు. రేషనలైజేషన్ చేసిన తర్వాత ఆ ఉద్యోగిని ఏ శాఖకు అప్పగిస్తారు, ఆ ఉద్యోగి ఏం పని చేయాలా, ఇలాంటివన్నీ కూడా క్లియర్ కట్గా గ్రామ వార్డు సచివాలయ శాఖ నిర్దేశించలేదు. మేము రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకు మేము చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, గ్రామ వార్డు శాఖ మంత్రివర్గులకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు గతంలో కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖను రద్దుపరిచేటువంటి అంశాన్ని పరిశీలిస్తామన్నారు. ఆ దిశగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని మేము వేడుకుంటా ఉన్నాం. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ సర్వేలకు సంబంధించి ఒక సర్క్యులర్ విడుదల చేస్తుంది. దాన్ని విద్యుత్ శాఖ కానీ వైద్య ఆరోగ్య శాఖ కానీ వాళ్ళకు ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులకు మినహాయింపిస్తుంది. ఇది మంచి పరిణామమే. కానీ ఈ విధంగా చేయడం వల్ల పరిపాలనాపరమైనటువంటి సంక్షోభం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వానికి కార్యనిర్వహణ అధిపతి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. ఆయన సర్క్యులర్ ఇస్తే అన్ని శాఖలు పాటించాల్సినటువంటిది ఒక సాంప్రదాయం ఉంది. కానీ ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆదేశిస్తే 10కి పైగా శాఖలు ఏ విధంగా అవి పాటించాలా అనేది కూడా ఒక సందేహమైనటువంటి పరిపాలనాపరమైనటువంటి సందేహం చాలామందిలో ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రేషనలైజేషన్లో బాగా నష్టపోయేటువంటి ఉద్యోగులు చాలామంది ఉన్నారు. వీళ్ళల్లో మహిళా సంరక్షణ కార్యదర్శులు ఒకరు. దాదాపు సగానికి పైగా మంది మహిళా సంరక్షణ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు దాదాపు కూడా ఈ ఏదైతే రేషనలైజేషన్ ప్రక్రియలో ఉందో వాళ్ళు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. వాళ్లకు ఇంతవరకు రేషనలైజేషన్ చేసిన తర్వాత ఎక్కడికి పంపిస్తారు, వాళ్ళని ఏం చేస్తారు అనేటువంటిది స్పష్టత లేదు. రెండవది, గతంలో ఒక వాలంటీరు 50 ఇళ్లకు పనిచేస్తే 5,000 జీతం వచ్చేది. ఇప్పుడు మేము చెప్పేటువంటి అభిప్రాయం కాదు, సచివాలయ ఉద్యోగులలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే ఒక ఉద్యోగి 300 ఇళ్లకు సర్వీస్ చేయాల్సి వస్తుంది గ్రౌండ్ లెవెల్లో పోయి. అంటే 5 ఇంటూ 6 30,000. ఆ జీతం ఏమన్నా మాకు ఇస్తా ఉన్నారా అనేటువంటి అనుమానం ఉంది. కాబట్టి ఈరోజు 400 500 ఇళ్లకు సర్వే చేయాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో రాష్ట్ర స్థాయి అధికారులు ఒక్కసారి, మా డిమాండ్ అని కాదు, మానవత్వంతో ఒకసారి ఆలోచించండి. సర్వేలు కూడా ఒక సర్వేకి ఒకటి, ఒక సర్వేకి ఒకటి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఉద్యోగులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. సర్వేల విషయంలో కూడా ఒక ఆప్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని ఒక ఆప్షన్ ఇస్తే కొంత ఉద్యోగులకు కూడా వెసులుబాటు ఉంటుంది, ప్రజల అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్టు ఉంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దాంతోపాటు తక్షణమే ఈ రేషనలైజేషన్ ప్రక్రియకు సంబంధించి పదోన్నతులు కలిపిన తర్వాత ఈ రేషనలైజేషన్ ప్రక్రియ అనేది మొదలు పెడితే అసలు మిగులు సిబ్బంది ఎంతమంది ఉన్నారు అనేటువంటిది ఒక అంచనాకు వస్తారు. 6 సంవత్సరాలు అయిపోయింది, కొంతమందికి ప్రమోషన్ ఇచ్చారు, చాలా మంచిది. కొన్ని డిపార్ట్మెంట్లకు ప్రమోషన్ లేదు, సీనియారిటీ లిస్టు లేదు, ఏమీ లేవు. ఇది ప్రమోషన్లలో కూడా సమన్వయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ శాసన మండలి సభ్యులు రాంభూపాల్ రెడ్డి గారు కూడా మా సమస్య మీద మంత్రి గారికి తెలియజేయాలని చెప్పి ఈ పత్రికా ప్రకటన ముఖంగా కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొంచెం ఆయన అవగాహనతో గతంలో ఒక ఇంటర్వ్యూలో ఉద్యోగులకు మేము మంచి చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ సమస్యలన్నీ ఆయన తీసుకొని పోయి కనీసం ఒక మేము పెట్టినటువంటి సమస్యల్లో ఒక 10% 20% కూడా మాకు పరిష్కారం చేస్తే బాగుంటుంది అనేసి ఆయనకు ఈ సమావేశం సందర్భంగా కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఒక ఉద్యోగి 500-600 ఇల్లు సర్వే చేయాలంటే ఎంత ఇబ్బందో కూడా అధికారులు కొంచెం ఆలోచించాలా. సర్వేకి సర్వేకి మధ్యలో కనీసం ఒక 2 నెలలు గ్యాప్ అన్నా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మేము రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులను, మంత్రులను కలిసి మా యొక్క వినతిని ఇస్తాము. తక్షణమే రేషనలైజేషన్ ప్రక్రియకు సంబంధించి పదోన్నతుల తర్వాత జరపాలని చెప్పి మేము ప్రభుత్వానికి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 85% పైగా సచివాలయ ఉద్యోగులలో ఈ ప్రభుత్వం మీద ఎంతో నమ్మకంతో, ఆశతో వాళ్ళు ఈ ప్రభుత్వం వైపు నిలబడడం జరిగింది. కనీసం అదన్నా గమనించాలి. గతంలో ఈ చాలా ఇబ్బందులు పడినామనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినారు. కాబట్టి ప్రభుత్వం ఉద్యోగులను కనికరించాలా, వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల వైపు ఆలోచించాలా. 6 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఇతను ఫలానా శాఖకు సంబంధించిన ఉద్యోగి అని గుర్తించకపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయమో ఒక్కసారి అధికారులు ఆలోచించాలని, భవిష్యత్తులో మళ్ళీ మా జిల్లా స్థాయి సమావేశంలో మా రాష్ట్ర నాయకత్వం కూడా కడపకు రాబోతున్నారు. కూర్చొని చర్చించి మా సమస్యల మీద ఒక తీర్మానం చేసి ముందడుగు పోతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకోవడం జరిగింది.
దయచేసి ప్రభుత్వము రేషనలైజేషన్ ప్రక్రియ మొదలు పెట్టక మునిపే ఫస్ట్ సీనియారిటీ లిస్ట్ ప్రకటించాలి. సీనియారిటీ లిస్ట్ ప్రకటించిన తర్వాత ఎవరైతే టాప్ ర్యాంకర్స్ ఉంటారో వాళ్ళందరికీ ప్రమోషన్ ప్రకటించిన తర్వాత, ప్రమోషన్ ఇచ్చిన తర్వాత రేషనలైజేషన్ ప్రకటించాలి అనేటటువంటిది మా ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ముఖ్యమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ముందు ప్రమోషన్స్ కల్పించిన తర్వాత మిగిలిన వారికి రేషనలైజేషన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా చేస్తే ఎలాంటి తప్పిదాలకు తావు లేకుండా ఉంటుంది, ఎలాంటి సందేహాలు కూడా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి రేషనలైజేషన్ జరిపిన తర్వాత తక్కువ ర్యాంక్ వాళ్ళంతా మిగిలిపోతారండి. తక్కువ ర్యాంక్ వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తే ఎలా ఉంటుంది? కాబట్టి దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని టాపర్స్ ఎవరైతే ఉన్నారో, ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ప్రమోషన్ ఛానల్ కల్పించండి. ఆ ప్రమోషన్ ఇచ్చిన తర్వాత రేషనలైజేషన్ ప్రవేశపెడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బాధను, ఆవేదనను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులను మోసం చేసిందని చెప్పవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎరియర్స్ 9 నెలల పాటు, 9 నెలల ఆలస్యంగా ఈ మమ్మల్ని సచివాలయ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయడం జరిగింది. 9 నెలల పాటు అరియర్స్ రావాలి, అదేవిధంగా నేషనల్ ఇంక్రిమెంట్స్ రావాలి. ఇవన్నీ ఇచ్చి తర్వాత ఇప్పుడు సీనియారిటీ లిస్టు ప్రకటించి, అదేవిధంగా ఇందులో అర్హులైన వారందరికీ కూడా వారి మాతృశాఖలకి పదోన్నతులు కల్పించి, మిగిలిన వారందరినీ కూడా ఏదైతే మిగిలిన ప్రమోషన్లు పోగా మిగిలిన వారిని రేషనలైజేషన్ ప్రక్రియలో అకామిడేట్ చేస్తే బాగుంటుంది. సచివాలయాల ఉద్యోగులకు మేలు చేసినట్టు అవుద్ది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి మేము సచివాలయాల ఉద్యోగుల తరపున, మా సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం సచివాలయాల ఉద్యోగుల సమస్యల గురించి, సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి మాకు న్యాయం చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఈ రేషనలైజేషన్ ప్రక్రియలో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ఏంటంటే రేషనలైజేషన్ ప్రక్రియలో రెండు సచివాలయాలను కలిపి ఒక క్లస్టర్గా చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే పనివారం కూడా పెరుగుతుంది. కాబట్టి పనివారం కూడా పెరగకుండా ఉన్న ఏ విధంగా అయితే ఇప్పుడున్న పనిని కొనసాగిస్తూ అదనపు పనివారం లేకుండా ఇదే పనిని కొనసాగిస్తూ సచివాలయాల ఉద్యోగుల మీద ఎటువంటి అదనపు భారం పడకుండా, అదనపు పనిభారం పడకుండా ఆ విధంగా కూడా ఈ క్లస్టర్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఫైనల్గా మేము ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే అభ్యర్థన చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం. ఖచ్చితంగా సచివాలయాల ఉద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వంలో మేలు జరుగుతుందని శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తారని చెప్పి సచివాలయాల ఉద్యోగులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సచివాలయాల ఉద్యోగాలకి న్యాయం చేయాలని, ఈ విధంగా మీరు సచివాలయాల ఉద్యోగులు ఏదైతే న్యాయబద్ధంగా న్యాయంగా అడుగుతున్న కోరికలను మీరు వెంటనే గుర్తించి వీటిని పరిష్కార దిశగా కృషి చేయాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున, మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున మీ అందరినీ వేడుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.